ఇతడు చెక్కతో మాట్లాడతాడు, వృక్షాల గుండె చప్పుళ్లను వినగలడు. కలపను కవిత్వంగా మలిచే అతడి చేతులు అడవి ఊపిరిని విగ్రహాలుగా మార్చాయి. ఈ కథ పేరు కలపలే కవిత్వం, గిరిజన కళాకారుడి గాథ. అతని పేరు కోయ రమణ. బస్తర్ అడవుల్లో పుట్టాడు. చిన్నతనం నుంచి చెట్లపై ప్రేమ. వృద్ధులు చెక్క కత్తులతో బొమ్మలు చెక్కుతున్నప్పుడు అతడు ముట్టుకునేలోపు ఆకృతి ఊహించేవాడు. తన తొలి కళా పరికరం ఒక విరిగిన కత్తి, ఒక దడ్డకాటు డబ్బా. చెత్తగన్న కలప తీసుకుని బంగారంగా మలిచేవాడు. కానీ బతుకులో లాభం కంటే శ్రమ ఎక్కువ. కొంతకాలం అతడి కుటుంబం పూటగింజకు కష్టపడింది. కానీ రమణ చెక్కను వదలలేదు. ఒక NGO అతని పనిని గుర్తించి ఒక ఎగ్జిబిషన్లో ప్రదర్శించే అవకాశం ఇచ్చింది. ఇప్పుడు రమణ గ్రామంలో బాలలకు చెక్క కళ నేర్పుతున్నాడు. పిల్లలు చెట్లు నరికే ముందు ఆ చెట్టుకు పేరు పెట్టేంత ప్రేమ పెరిగింది. రమణ చెక్క శిల్పాల ద్వారా సంస్కృతి రక్షకుడిగా మారాడు. ఇప్పుడు అతడి చేతులు చెక్కలతో మాత్రమే కాదు, జీవితాన్ని గీయగల శక్తితో నిండిపోయాయి. కలపతో చెక్కిన కవిత్వం వనవాసుల గాథగా మారింది. ఛానల్లో వీడియోలు చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేస్తే నాకు ఇంకా ప్రోత్సాహం ఇచ్చిన వారు అవుతారు. ఇంకా నా వీడియోలు మరింత మందికి చేరుతాయి. ధన్యవాదములు.